పరాకాష్ట. ఈ పాశవిక ఆనందానికి పరాకాష్ట కనబడుతుంటే ఈ సమాజం ఎటుపోతుంది అనే అంశాన్ని మనం ప్రశ్నించుకోవాలి. పాలకులు ఎప్పుడూ కూడా వాళ్ళు ఐడియల్స్గా ఉండాలి. పాలకులే నీచులుగా కనపడటం మొదలు పెడితే సమాజంలో నీతి కానీ సమాజంలో ఒక పద్ధతి కానీ లేకుండా పోతుంది. ఇన్ని అమెరికన్ సంఘటన ఎందుకు ఉదాహరించి చెప్పవలసి వచ్చిందంటే, మీరు కార్పొరేటీకరణ కార్యక్రమం చేసి గనుల్ని దోచేసుకొని ధ్వంసం చేసినంత మాత్రాన, ఆదివాసీల హక్కులు నాశనం చేసినంత మాత్రాన ఆదివాసీల గొంతు ఎలుగెత్తక మానదు, వాళ్ళు పిడికిలు బిగించి ఉద్యమం చేయక మానరు. ఇది భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు మీ యొక్క కంపెనీలకు వ్యతిరేకంగా, వాళ్ళు ఏర్పాటు చేస్తున్న కంపెనీల యొక్క మనుగడకు వ్యతిరేకంగా పౌర సమాజం కనుక స్పందిస్తే, అక్కడ ఆదివాసీలు కనుక తిరగబడితే, ఈ సమా మీరు పెట్టుబడి పెట్టించి పరిపాలన చేద్దామనుకున్న మీ కలలన్నీ డొల్లలవుతాయని సభాముఖంగా చెబుతున్నాం. ఎందుకంటే శాంతి లేకుండా సౌభాగ్యం లేదు. మీరు ప్రజల్ని చంపేసి వాళ్ళ ఆస్తుల్ని లాక్కున్నంత మాత్రాన మీరు యజమానులు కాదు. ఆదివాసీలు తమ యాజమాన్య హక్కుని కోల్పోరు. కాబట్టి ఆపరేషన్ కగార్ని వెంటనే నిలుపుదల చేసి ఆదివాసీలతో వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న పార్టీలు, వాళ్ళు శాంతి చర్చలకు సిద్ధమైన పార్టీతో మీరు మాట్లాడటానికి, మేము శాంతి చర్చలకు సిద్ధంగాము, మేము తుపాకీ పట్టుకుని యుద్ధం చేస్తాము అంటే మీరు మాట్లాడకపోతే అర్థం ఉంది. మేము శాంతి చర్చలకు సిద్ధము అని ప్రకటించిన వాళ్ళతో మీరు శాంతి చర్చలు చేసి అక్కడ ఉన్న సంబంధాలు ఏంటో, మానవ సంబంధాలు ఏంటో, ఆదివాసీల హక్కులు ఏంటో, వాటిని ఎట్లా గుర్తించాలో అనేది మాట్లాడటానికి కూడా మీ అహంభావం, అహంకారం అడ్డం వస్తే ఇది చాలా దుర్మార్గం. కాబట్టి భారత ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ కగార్ని నిలుపుదల చేయాలని, అక్కడ ఆదివాసీలతో, మణిపూర్లో ఆదివాసీలతో రకరకాల చోట్ల గనుల కోసం చేస్తున్న ప్రయత్నాల్లో అక్కడ స్థానిక ప్రజల యజమాన్యాన్ని గుర్తించి వాళ్ళతో చర్చలు జరిపి ఒక సమన్వయ పద్ధతిలో వీళ్ళు కార్యక్రమాలు చేయటం మంచిది అని సలహా ఇవ్వటానికే, ఈ విషయం పౌర సమాజం యొక్క స్పందన తెలియజేయడానికే ఇరవై తొమ్మిదిన ప్రెస్ క్లబ్లో ఈ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సుకి హైదరాబాద్ సమాజం యావత్తు స్పందించాలని, రావాలని, అలాగే పత్రికా విలేకరులు కూడా దీన్ని కవర్ చేసి ఈ ప్రభుత్వానికి ప్రజల అభిప్రాయాన్ని మీరు చేరవేయాలని మేము ఇండియన్ నేషనలిస్ట్ మూవ్మెంట్ తరఫు నుంచి, తెలంగాణ స్టేట్ డెమోక్రటిక్ ఫోరం నుంచి కోరుకుంటున్నాం.